Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. ఫ్రెండ్స్, మార్కెట్లోకి కొత్త డిజైన్స్, కొత్త అప్డేట్స్ వచ్చినప్పుడు ఫస్ట్ వచ్చేది మన షాపు కదా, మీ అందరికీ తెలుసు. ఇది షిమ్మర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్. యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా మీకు మగ్గం వర్క్, పర్ల్స్ వర్క్ చాలా బాగా చేశాడు. సైడ్ కట్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది. చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, బాటమ్ వచ్చేటప్పటికి సెల్ఫ్ కలర్లోనే ప్లెయిన్ ఇచ్చేసాడు. మీకు వచ్చేటప్పటికి చున్నీ చూడండి, టూ కలర్ కాంబినేషన్లో చున్నీ అయితే పేరప్ చేశాడు. చూడండి, లాంగ్ లుకింగ్లో టాప్ అయితే ఎంత బాగుందో. పార్టీస్కి, ఫంక్షన్స్కి చాలా అయితే చాలా బాగుంటుంది. చూడండి, మీకు టిష్యూ ఫ్యాబ్రిక్ని కూడా చూడండి, మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ ఎంత బాగా ఇచ్చాడో. వర్క్ కూడా చూడండి, చాలా దగ్గరగా చూపిస్తున్నాను. M to double X L size. ఇవన్నీ కూడా మాల్స్లో చాలా ఎక్కువ రేటు ఉండేయండి, కానీ మన దగ్గర మాత్రం ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. మంచి లావెండర్ అండి. అంటే ఎంత క్లాస్గా ఉందంటే చాలా క్లాస్గా ఉంది. సెమీ కాలర్ ఇచ్చాడు. కాలర్ అంటేనే డిగ్నిఫైడ్గా చాలా బాగుంటుంది. సెమీ కాలర్తో చిన్న చిన్న వర్క్ అయితే చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్కి ఎడ్జీలో కూడా వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడు. చూడండి, మీకు షోల్డర్ నుంచి ఎక్కడా గ్యాప్ అనేది లేకుండా వర్క్ అయితే చాలా బాగా హైలైట్ చేశాడు. మొత్తం కూడా థ్రెడ్ వర్కేనండి. Soft thread work with lining అయితే ఉంది. చాలా హెవీ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. చాలా క్లాస్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, చాలా క్లాసీ కలరు, క్లాస్ వర్క్ కూడా. బోటం అయితే ప్లెయిన్ ఇచ్చాడండి. ప్లెయిన్కి ఇచ్చి ఎడ్జీలో చూడండి వర్క్ అయితే ఎంత బాగుందో. చాలా క్లాస్ కంప్యూటర్ వర్క్ అండి. ఇంతే కాదు, చున్నీ కూడా చాలా బాగుంది. ఇదైతే ఫ్లోరల్ డిజైన్, ఇదైతే వర్క్, ఇక్కడైతే మొత్తం వర్క్ ఇచ్చాడు. చున్నీ అయితే ఫ్లోరల్ డిజైన్ చాలా సాఫ్ట్గా ఉంది. ఈ క్లాత్ ఏమంటారంటే, ఈ టాప్ అయితే మస్లిన్ క్లాత్ అండి. బోటం కూడా మస్లిన్ వస్తుంది. ఈ చున్నీ అయితే ఖాదీ కాటన్ టైప్లో చాలా బాగుంది. వీవింగ్ లాగా చాలా చాలా బాగుంది. చూడండి, లాంగ్ లుకింగ్లో ఎంత బాగుందంటే వేసుకున్న వాళ్ళు కూడా అంతే బాగుంటారు. యోక్ పార్ట్ దగ్గర కూడా చూడండి, మీకు సపరేట్గా వర్క్ అనేది డిజైన్ చేశాడు. చాలా చాలా బాగుంది. M to double X L size, only triple nine రూపీసేనండి. మంచి డిజైన్స్, మంచి కొత్త కాంబినేషన్స్ వచ్చినప్పుడు మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు అయితే ఎవరు మిస్ చేసుకోకండి. వంకాయ కలరు అంటారు, అంటే నిండు వంకాయ కలర్ అండి ఇది. చాలా బాగుంది. మొత్తం కూడా చూడండి, యోక్ పార్ట్ దగ్గర కలీ థ్రెడ్తో ఎంత బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా చాలా బాగుంది. వర్క్ అయితే చాలా క్లాస్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే ఎంత షైనింగ్గా ఉందో మీకు వీడియోలో కనపడుతుందో లేదో తెలియట్లేదు కానీ చాలా షైనింగ్ అయితే ఉందండి. అక్కడక్కడ కలీ థ్రెడ్తో వర్క్ అయితే చేశాడు. అసలు నేను వీడియో తీస్తుంటేనే చాలా అంటే నిండుగా బ్రైట్గా చాలా చాలా బాగుంది అనిపిస్తుంది. అసలు ఆ షైనింగ్ మీకు వీడియోలో పడుతుందో లేదో కానీ చాలా బాగుందండి డ్రెస్ అయితే. మీకు వచ్చేటప్పటికి కాంట్రాస్ట్లో బాటమ్ అయితే ప్రొవైడ్ చేశాడు. డిజిటల్ ఆర్గాంజా చున్నీ. ఈ ఆర్గాంజా నేను అంతకుముందు వీడియోస్లో పెట్టినంత క్లాత్ కన్నా ఇంకా హెవీ క్లాత్ అండి. ఇదంతా కూడా షోరూమ్ టేస్ట్ మీకు తెలుస్తుంది. ఆ షైనింగ్ ఇక నేను చెప్పక్కర్లేదు, అదంతా వీవింగ్ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా షోరూమ్ ఐటమ్ అండి. ఈ డిజైన్స్ అన్నీ కూడా మీకు షోరూమ్ ఐటము. ఇవి మీకు బయట వచ్చేటప్పటికి షోరూంలో అయితే టూ థౌజండ్ ప్లస్సే ఉంటాయి. అంత హెవీ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. మీరు షాప్కి విజిట్ చేసి చూసుకున్నా సరే, లేదా కొరియర్ మీ దగ్గరకు వచ్చినప్పుడైనా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. ఓన్లీ త్రిబుల్ నైన్కి ఇంత మంచి డిజైన్స్ ప్లస్ క్వాలిటీ అనేది చాలా బాగున్నాయి అని మాత్రం ఫీల్ అవుతారు. మంచి పీచ్ కలర్లో చాలా బాగుందండి డ్రెస్ వచ్చేటప్పటికి. యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ స్టోన్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, హ్యాండ్స్ కూడా చూడండి లేస్తోనూ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ చాలా చాలా బాగుంది. చాలా హెవీ క్వాలిటీ కూడా ఇచ్చాడు ఫ్యాబ్రిక్ వైజ్గా అయితే. మీకు సైడ్ కట్ విత్ లైనింగ్ వస్తుందండి. ఇదంతా కూడా షోరూమ్ టేస్ట్, నేను ఇందాక కూడా చెప్పాను. చాలా హెవీ క్వాలిటీ అయితే వస్తుంది. మంచి డిజైన్స్, పండక్కి వచ్చిన కొత్త డిజైన్స్ కాబట్టి ఎవరు మిస్ చేసుకోకండి. బాటమ్ కూడా సేమ్ కలర్ అయితే ఇచ్చాడు. సైడ్ కింద అయితే మీకు వర్క్ అయితే అంటే లేస్ ప్రొవైడ్ చేశాడు. చూడండి డిజిటల్ ఆర్గంజా దుప్పట మొత్తం కట్ బోర్డర్తో చాలా బాగా హైలైట్ చేసి అక్కడక్కడ బూటీస్ అయితే ఇచ్చాడండి. చాలా బాగుంది. అసలు నిజంగా పార్టీస్కి వేసుకెళ్తే ఎంత సూపర్గా కనపడతారు. చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగా నచ్చింది నాకైతే ఈ పీసు, చాలా చాలా బాగుంది. ఇవన్నీ కూడా M to double X L size triple nine కంటే మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ఈ రేటుకైతే అస్సలకే రావు. ఇవన్నీ కూడా మనం చాలా రీజనబుల్గా ఇస్తున్నాము. ఆల్ ఇండియా బేస్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. Hi friends, welcome back to our channels. మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. చూడండి ఫ్రెండ్స్, పండగలు చాలా దగ్గరగా ఉన్నాయి కాబట్టి పార్టీ వేర్ కలెక్షన్ అయితే ఫుల్గా స్టాక్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. ఇదంతా కూడా పట్టు weaving, three by four hands. చూడండి మొత్తం కూడా స్టోన్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి నాకైతే బాగా నచ్చిందండి. కలర్ కూడా తేనె కలర్ అంటారు కదా, అది మొత్తం కూడా మీకు చూడండి స్టోన్ వర్క్, ఇదంతా కూడా వీవింగే. బ్యాక్ తిప్పి మరీ చూపిస్తున్నాను. పార్టీ వేర్కి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూడండి లాంగ్ లెంత్లో టాప్ అయితే ఇలా ఉంది.
సేమ్ కలర్తో బాటమ్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇదంతా కూడా చూడండి, టజిల్స్ వచ్చి మొత్తం కూడా పట్టు వీవింగ్లో చున్నీ అయితే చాలా పెద్దదండి. చాలా బాగా హైలైట్ చేశాడు చున్నీ కూడా. మొత్తం కూడా వీవింగేనండి. చాలా బాగుంది. పార్టీ వేర్కి అయితే సూపర్గా ఉంటారు. ఎక్కడ ఏ ఫంక్షన్కి వెళ్ళినా మీరే హైలైట్గా అయితే కనపడతారు. చూడండి, చాలా చాలా బాగుంది. M to double X L size, only triple nine rupees మాత్రమే. లావెండర్ కలర్లోనే మంచి డిజైన్ తీసుకొచ్చేసానండి. యోక్ పార్ట్ చూడండి, ఎంత హెవీ వర్క్ ఇచ్చాడు. చిన్న we cutting అయితే ఇచ్చాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి లేస్ అనేది అంటే వర్క్, హెవీ వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుంది. అక్కడక్కడ బూటీస్ కూడా మీకు వర్క్లా ఇచ్చాడు. చాలా బాగుంది. మీకు సైడ్ చూడండి, సైడ్ కట్ కూడా వర్క్ అనేది ప్రొవైడ్ చేశాడు. విత్ లైనింగ్ అయితే ఉంది. లాంగ్ లుకింగ్లో టాప్ అయితే ఇలా ఉంది. బోటమ్ కూడా మీకు వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడండి. చాలా బాగుంది. ఇదైతే డిజిటల్ దుప్పటా, అంటే ఫ్లోరల్ దుప్పటా అండి. చాలా సాఫ్ట్గా ఉంది. మీకు ఐడియా ఉంటుంది, క్రేప్ అనేది ఉంటుంది. క్రేప్ ఫ్యాబ్రిక్తో చున్నీ అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా బాగుంది కదా అసలు. లాంగ్ లుకింగ్లో త్రీ పీస్ సెట్ చూడండి ఫ్రెండ్స్, నేను మగ్గం వర్క్ని చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఎంత హెవీ వర్క్ చూడండి. ఇంత హెవీ వర్క్ కూడా మీకు ఓన్లీ త్రిబుల్ నైన్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇవే బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అని కనుక ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ అయితే లిటిల్ బిట్ వేరియేషన్లో మీకు హోల్సేల్ ప్రైజెస్ కూడా ఇవ్వబడుతుంది. అసలు క్లాత్ అయితే ఎంత చెప్పినా తక్కువే ఫ్రెండ్స్, అంత హెవీ క్వాలిటీ, చాలా బాగుంది క్లాత్ అయితే. మీరు విజిట్ చేసి చూసుకున్నప్పుడు చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. ఇంత హెవీ క్వాలిటీ, అంతకుముందు అంతా మీరు త్రీ పీస్ సెట్లు చూసి ఉండొచ్చు. షోరూమ్కి వెళ్తే ఎక్కువ రేటు ఉన్న క్లాత్ అయితే చూసిన వాళ్ళకైతే ఇది తెలిసిపోతుంది అంత హెవీ క్వాలిటీ అని. అంత బాగుంది క్వాలిటీ అయితే. అసలు నేను ఫోన్లో వీడియో తీస్తుంటేనే చాలా హెవీగా అనిపించింది. చాలా చాలా బాగుంది. మీకైతే కాంట్రాస్ట్లో బోటం అయితే ప్రొవైడ్ చేశాడండి. బోటం క్లాత్ కూడా చాలా హెవీగా అయితే ఇచ్చాడు. డిజిటల్ ఆర్గంజా దుప్పట, డిజిటల్ ఆర్గంజా దుప్పటాలో కూడా హెవీ క్వాలిటీ అండి. మీకు తెలుస్తుంది ఆ షైనింగ్, మీరు మీకు వీడియోలో కనపడుతుందో లేదో కానీ చాలా హెవీ క్వాలిటీ అయితే ఉంది. చూడండి, లాంగ్ లుకింగ్లో టాపు బాటమ్ చున్నీ ఎంత బాగుందో. మీకు వర్క్ కూడా చాలా క్లాసీ వర్క్ అయితే చేశాడండి. చాలా బాగుంది. M to double X L size, only triple nine rupees మాత్రమే.